Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము venkatagiri దగ్గర శివయ్య గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి ఎలా ఉంది ఏంటి చూద్దాం. చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ గుడిలోగా అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. అక్కడ కనిపించే బ్లూ రంగులో ఉంది కదా నవగ్రహాలండి అక్కడ ఉండేది. ఇక్కడ డైరెక్ట్గా ఉండేది శివయ్య గుడి. ఇక్కడ నందీశ్వరుడు విశేషంగా చాలా బాగుంటాడు. ఏదైనా మనం నందీశ్వరుడు చెవులు కోరికలు చెప్తాం కదా, ఒక పక్కకి చెవు పెట్టి ఇన్నట్టుగా ఉంటాడు ఆయన అయితే, చాలా బాగుంటాడు నందీశ్వరుడు. ఇక్కడ చూడండి, గుడి చాలా బాగుందండి చూసేదానికైతే, కలర్ఫుల్గా ఉంది. ఇక్కడ వచ్చేసి వినాయక స్వామి. సోమవారం పోయినాం మేము, అంటే ఒంటి గంట అప్పుడు పోయినానండి నేను అక్కడ గుళ్ళేకైతే. అక్కడ అప్పుడు తలుపులు వేసున్నారు. ఆ టైంలో తలుపులు తీ తీయరు కదా, అందుకనేసి తలుపులు అయితే మూసేసి ఉన్నారు. ఇక్కడ ఉండేది శివయ్య, శివలింగంలోగా శివలింగం రూపంలో శివయ్య అయితే ఉన్నాడండి. దీపం వెలుగుతుంది కదా, మనకైతే పెద్దగా శివయ్య అయితే కనిపించడం లేదు, శివలింగం అయితే. ఇంకా ఆ టైంలో గేట్లు అయితే తీసి పూజ చేసే అయ్యవారు ఎవరు లేరండి గుళ్ళు అయితే. ఇంకా నేను పోయి దండం పెట్టుకొని వీడియో అయితే తీసుకొని వచ్చాను. చూడండి, చాలా బాగుంది. ఇక్కడ చూడు నందీశ్వరుడు, చూడు తలకాయ ఒక పక్కకు పెట్టుంటాడు, చెవు ఇట్లా ఇన్నట్టుగా. అందుకు ఆయనకి చెవులో చెప్పి కోరికలు కోరుకుంటారండి. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు. ఇక్కడ వచ్చి అమ్మవారి గుడి, అక్కడ కూడా గేట్లు అయితే వేసేస్తుంటారు. అమ్మవారు అయితే ఏం కనిపించలేదండి, అందుకనేసి నేను ఇంకా ఏం కనిపించదు కదా అనేసి దూరం నుంచే వీడియో తీశాను. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి అందరూ ఇక్కడైతే ఉండారండి. ఇక్కడ పెయింట్ అయితే చాలా బాగా వేసినారు, అమ్మవారి గుడి కాబట్టి. చూడు, పులి పులి రూపంలో బొమ్మలు అయితే పైన వేసుండారు గోడల మీద. ఇక్కడ వచ్చేసి శివపార్వతులు కళ్యాణ మండపం అండి. శివపార్వతులకి కళ్యాణం ఏమో జరుగుతుంది ఇక్కడ, అందుకని శివపార్వతులు ప్రింట్ అయితే అక్కడ వేసుండారు. ఇక్కడ గుడి వెనక పక్క అయితే ఇలా ఉంటుంది.
చూడండి, ఇక్కడ శివలింగం అయితే ఉంది. నాగసర్పం శివలింగం మెల్ల అయితే వేసి ఆ రూపంలో అయితే శివలింగం ఇక్కడ ఉందండి. చాలా బాగుంది. ఇది ఏం చెట్టు? ఇది రాగి చెట్టు. రాగి చెట్టు చెట్టు కింద నాగదేవతలు ఎక్కడున్నా రాగి చెట్టు కిందనే ఉంటారండి. అక్కడ చాలా నాగదేవతల విగ్రహాలు అయితే అక్కడ పెట్టున్నారు. చూడండి, ఇక్కడ అమ్మవారు, ఆమె పేరు వచ్చి శ్రీ శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారు అండి ఇక్కడ ఉండేది. ఇక్కడ వచ్చేది ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం, చాలా బాగుంది.